ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో మనం అనుకుంటాం చాలాసార్లు చాలాసార్లు కొన్నిసార్లు బాధపడతాం, కొన్నిసార్లు అధైర్యపడతాం, కొన్నిసార్లు కృంగిపోతాం. ఎందుకంటే అనుకున్నది అవ్వనప్పుడు, మరి దేవుడు అడుగు అనుకున్నది మీరు అడిగింది ఇవ్వనప్పుడు చాలా కృంగిపోతాం. ఎందుకంటే కార్యం జరిగినప్పుడు ఎవరికైనా బాధే కదా. మరి అనుకున్నది అవ్వనప్పుడు చాలా మంది కృంగిపోతారు. కానీ ప్రభు తన తగిన సమయంలో నీకు ఇచ్చే దేవుడు, తగిన సమయంలో నిన్ను దీవించే దేవుడు, తగిన సమయంలో హెచ్చించే దేవుడు. నువ్వు మాత్రం విడిచిపెట్టకుండా ప్రభువును స్తుతిస్తానే ఉండు, మొరపెడతానే ఉండు, దేవుని సన్నిధికి వచ్చి ఆరాధిస్తానే ఉండు. తప్పకుండా నీ జీవితంలో ఆయనే కార్యం జరిగిస్తాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాం. నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం చేయుట ఒప్పిదం అంటే నిన్ను స్తుతించి నిన్ను సృష్టించింది స్తుతించడానికే. మనమందరం ప్రతి మనిషి ఎందుకు సృష్టించబడ్డా అంటే ప్రభువును ఆరాధించుటకు, స్తుతించుటకు. అందుకే ప్రభు మనందరినీ కలుగ చేసుకున్నాడు. మీకు ఒక చిన్న మాట చెప్తా. భార్య భర్తలట చాలా భక్తి పరులు, చాలా ప్రార్థనా పరులు కూడా. ఎక్కువగా వాళ్ళు ఆమె ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా స్తోత్రం చెప్తానే ఉంటుంది. ఈయన ఏ పని చేసినా స్తోత్రం చెప్తానే ఉంటాడు. వాళ్ళు ఇల్లంతా తిరుగుతూ స్తోత్రం చెప్తా ఇది వాళ్ళకు అలవాటు అయిపోయింది. ఆ ఒక బ్యాంకులో ఒకరోజు డబ్బు డ్రా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నారండి. అది కొంతమంది దొంగలకు తెలిసిపోయింది, వీళ్ళింట్లో డబ్బు ఉంది, ఈ రాత్రికి మనం వెళ్ళి కాజేయాలని ప్లాన్ వేశారు. కానీ వీళ్ళు పడుకునేటప్పుడు స్తోత్రం చెప్తానే ఉన్నారు, ఇల్లంతా తిరుగుతూ స్తోత్రం చెప్తానే ఉన్నారు. దొంగలు కాచుకొని కూర్చున్నారు, పడుకుంటారు కదా మనం వెళ్దామని. వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళి స్తోత్రం చెప్తానే ఉన్నారు. వీళ్ళేంట్రా బాబు, వీళ్ళేంటి పన్నెండైనా స్తోత్రం చెప్తానే ఉన్నారు, వీళ్ళు నిద్రపోరా అనుకుని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు స్తోత్రం చెప్తూ చెప్తూ చెప్తూనే ఉన్నారు. ఒంటి గంట అయిపోయింది. ఈ దొంగలకు నిద్ర వస్తూ ఉంది, కానీ ఈ భార్య భర్తలకు మాత్రం నిద్ర రాలే. వాళ్ళు స్తోత్రం చెప్పే కొద్దీ చెప్పే చెప్పే కొద్దీ దొంగలకు కడుపు నొప్పి కలిగిందట. రే మనకేంట్రా ఈ కడుపు నొప్పి, వీళ్ళు వీళ్ళు పడుకోరు, మనకి కడుపు నొప్పి పోదు, అయినా వీళ్ళు దేవుని భక్తులుగా ఉన్నారు, మనం ఇంట్లో దొంగతనం చేయకూడదు, ఎందుకంటే మనకు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఒక భయంకరమైన కడుపు నొప్పి పట్టుకుంది, ఇది దీంట్లో దేవ దైవ నివాసం ఉందని చెప్పి వాళ్ళు గుర్తెరిగి వాళ్ళు చెప్పే స్తోత్రాలకు భయపడి అక్కడి నుంచి దొంగలు ఆ దొంగతనం చేయకుండా పారిపోయారండి. ఈరోజు స్తుతి నీ జీవితంలో అద్భుతం చేస్తుంది. దొంగతనం చేయకుండా కాపాడింది ఎవరు? వాళ్ళు చెప్పే స్తోత్రం ద్వారా ప్రభు ఆ దొంగలకు భయం కలుగజేశాడు. ఈరోజు నీ ఇంట్లో స్తోత్రం ఉందా? స్తోత్రం ఎప్పుడో చెప్తాం కదా మనం, ఎప్పుడో అపాయం వచ్చినప్పుడు, మరి ఏదన్నా జరిగినప్పుడు మాత్రమే చెప్తాం. కానీ ఈ భార్య భర్తలు ఇంట్లో తిరుగుతా ఉన్నప్పుడు స్తోత్రం చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏ పని చేస్తున్నా స్తోత్రం చెప్తానే ఉన్నారు. ఇంట్లో దేవుని మహిమ కుమ్మరించబడతా ఉంది.
దేవుని సంచారం జరుగుతూ ఉంది, దూతలు ఆ ఇంట్లో తిరుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఇంట్లో ధనం దొంగిలించబడకుండా దేవదూతలే వారికి భయం కలగజేసి బయటికి పారుతున్నారు. ఈరోజు మనం ఎక్కువగా వ్యవహారాలు చేస్తాం కదా, ఎక్కువగా టీవీ చూస్తూ ఉంటాం, ఎక్కువగా మొబైల్ చూస్తూ ఉంటాం, స్తోత్రం మాత్రం చెప్తాం. అందుకే నీ జీవితంలో అన్ని అపజయాలు, అన్ని ఫెయిల్యూర్సే. ఈరోజు నీకు విజయం కావాలా? స్తోత్రం చెప్పు, స్తుతి చెల్లించు. నువ్వు ఎక్కడ మోకరించినా, నిల్చున్నా, పని చేస్తున్నా నీ హృదయంలో స్తోత్రము మారు మోగుతా ఉన్నప్పుడు శత్రువు నీ మీద దాడి చేయనే చేయడు. శత్రు బలమంతటి మీద నీకు ప్రభు అధికారం ఇచ్చాడు. ఈ స్తోత్రంతో వాడిని దెబ్బకొడతావు. అటువంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును కాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. స్తోత్రంలో ఉన్న శక్తిని మాకు తెలియజేస్తావు, స్తుతిలో ఉన్న బలాన్ని మాకు తెలియజేస్తావు. స్తుతి చెల్లిస్తూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో అంతా వెలుగు కుమ్మరించబడింది. దొంగతనం కాకుండా దొంగలు పారిపోయేలా చేసింది స్తుతి ఆరాధన. ప్రతి బిడ్డలు అలాగు చేయనట్లు ప్రతి బిడ్డలకు విజయం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో విజయము కలుగజేయును గాక. ఆమేన్.